అందరికీ నమస్కారం. తెలుగు ఎక్స్ప్రెస్కి స్వాగతం, సుస్వాగతం. దేవాలయాలకు వెళ్ళినప్పుడు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఎవరింటికైనా బంధువులకు కానీ స్నేహితులకు కానీ వెళ్ళవచ్చా అని ఈ మధ్య ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి శ్రీనివాస్ గారు ఒక కామెంట్ పెట్టారనమాట. నవగ్రహాలకు తిరిగిన తర్వాత, నవగ్రహాలకు ప్రదక్షిణ చేసిన తర్వాత మనం ఎవరైనా బంధువులకి స్నేహితులకి వెళ్ళవచ్చా అని. ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాము. తప్పకుండా నవగ్రహాలు తిరిగి వచ్చిన తర్వాత, ప్రదక్షిణ చేసిన తర్వాత తప్పకుండా బంధువులకి కానీ స్నేహితులకి కానీ వెళ్ళవచ్చు. ఎందుకంటే ఎందుకు వెళ్ళకూడదు అని అనుమానం జనాల్లో వస్తుంది అంటే, నవగ్రహాల ప్రదక్షిణ చేసేటప్పుడు నవగ్రహాలకి శనీశ్వర స్వామికి ముఖ్యంగా అభిషేకాలు చేస్తూ ఉంటారు నువ్వుల నూనెతోటి. ఆ నువ్వుల నూనె చేసినప్పుడు ఆ నువ్వుల నూనె అంతా ఆ ప్రదేశం అంతా పడుతూ ఉంటుంది. అప్పుడు కంపల్సరీగా కాళ్ళు కడుక్కొని వెళ్తారు. నవగ్రహాలకు వెళ్ళినప్పుడు కాళ్ళు కడుక్కోవచ్చా కడుక్కోకూడదా అని కూడా సందేహాలు చాలా మందిలో వస్తూ ఉంటాయి. నవగ్రహాలకు తిరిగినప్పుడు కాళ్ళు కడుక్కోవాలి అని ప్రత్యేకమైన రూల్ అంటూ ఏమీ లేవు. ఎందుకంటే నవగ్రహాలు కూడా దేవతామూర్తులే. మనం చేసిన పాపకర్మాలకు తగ్గట్టుగా వాళ్ళు మనకి జీవితంలో ఎట్లా మనం చేయాలి, మనం ఏ పాపం చేసాం దానికి పనిష్మెంట్ ఇస్తూ మన జీవితాన్ని సక్రమంగా ప్రయాణం చేసేలాగా నవగ్రహాలు నడిపిస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఏదైనా సరే నవగ్రహాలు తిరిగినప్పుడు, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసినప్పుడు అందులో అక్కడ నూనె నువ్వులు ఏమంటే అవి తొక్కుతాం కాబట్టి కాళ్ళు కడుక్కోవాలి. అంతేగాని ఆ చుట్టూ పరిసరాలు శుభ్రంగా ఉన్నాయనుకోండి, కాళ్ళు కడుక్కోకుండానైనా వెళ్ళవచ్చు. పైగా నవగ్రహాలు తిరిగిన తర్వాత మనం శివాలయానికి వెళ్తే శివుణ్ణి ఆరాధిస్తాం. దాదాపుగా నవగ్రహాలన్నీ కూడా శివాలయాల్లోనే ఉంటాయి కాబట్టి శివుణ్ణి దర్శనం చేసుకొని వెళ్తాం మనం. కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. నవగ్రహాలు తిరిగి చక్కగా కాళ్ళు కడుక్కొని పరమశివుణ్ణి దర్శించుకొని చక్కగా మీ బంధువుల ఇళ్ళకి కానీ స్నేహితుల ఇళ్ళకి కానీ వెళ్ళవచ్చు.